ఎన్నో ఆశలతో తమ తమ పిల్లలను ఇంజనీరింగ్ చదివిస్తున్న తల్లిదండ్రులకు, అలాగే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ట్రైనింగ్ కోర్సెస్ కోసం హైదరాబాద్ లాంటి పట్టణాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న స్టూడెంట్స్కు కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఒక బంపర్ ఆఫర్ను తీసుకొచ్చింది. టాప్ 10 హై పెయిడ్ శాలరీస్ అందుకునే ట్రెండింగ్ సాఫ్ట్వేర్ కోర్సెస్ను ఇప్పుడు మన దర్శిలోనే ఫ్రీ ట్రైనింగ్తో పాటు ఫ్రీ ఇంటర్న్షిప్ ఇచ్చి మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. ముఖ్య గమనిక, ఇంజనీరింగ్ ఫైనల్ సెమ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఈ కోర్సెస్కు అర్హులే. షరతులు వర్తిస్తాయి. మరిన్ని వివరాలకై సంప్రదించండి.
Corner Stone Computer Institute, Andhra Pragathi Grameena Bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, Darsi.
Darsi పరిధిలో ఎన్ఏపి చెరువు సాయిబాబా గుడి ప్రక్కన గల కొండ మీద గుప్త నిధుల కోసం కొందరు కొండను త్రవ్వుతుండగా Darsi ఎస్ఐ ఎం మురళి తన సిబ్బందితో కలిసి వెళ్లి ఐదుగురిని అదుపులోనికి తీసుకుని కేసు నమోదు చేయడం జరిగింది. పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సిఐ why Ramarao ఎదుట ఎస్ఐ మురళి నిందితులను హాజరుపరచగా సిఐ మీడియాకు వివరాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మన Darsi నుంచి కురిచేడు పోయే రోడ్లో సాయిబాబా గుడి దగ్గరలో దత్తాశ్రయం అనేది ఒకటి ఉంది. ఆ ఆశ్రయానికి ఆనుకొని పెద్ద ఒక కొండ మాదిరిగా ఉంటుంది. ఆ కొండలో పై భాగంలో కొంతమంది గుప్త నిధులు ఉన్నాయనే ఉద్దేశంతో ఆ గుప్త నిధుల కోసము తవ్వకాలు చేస్తున్నారని తెలిసి సమాచారం వస్తే Darsi ఎస్ఐ మురళి మరియు ఏఎస్ఐ రాంబాబు, ఇంకా శ్రీనివాసరెడ్డి, శివశంకరు తన సిబ్బందితోటి అందరూ కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెరిఫై చేశారు. వెరిఫై చేస్తుంటే వాళ్ళు అక్కడ ఒక 5 మంది వ్యక్తులు వాళ్ళకు ఒక మూఢనమ్మకాలతోటి ఏదో అత్యాశకు పోయి గుప్త నిధులు ఉన్నాయి ఇక్కడ అని వాళ్ళకై వాళ్లే నిర్ణయించుకొని ఒక ఇద్దరు బేల్దారుల్ని తవ్వకాలు చేసేదానికి కూలికి కూడా ఎంగేజ్ చేసుకొని వాళ్ళ చేత ఆ కొండ మీదకి వెళ్ళి చూస్తే ఆ కొండలో ఒక 15 అడుగులు లోతు, ఒక 3-4 అడుగులు రేడియస్ ఉండే విధంగా ఒక 15 అడుగులు లోతుకి ఒక గత వారం 10 రోజుల నుంచి ఇట్లా తవ్వుతూ ఉన్నారని తెలిసింది. వాళ్ళ విచారణలో ఇవన్నీ కూడా తెలిసాయి. ఎట్లా ఎందుకు చేస్తున్నారు ఏంటని అంటే అక్కడ లంకి బిందెలు, అదే గుప్త నిధులు, ఇట్లాంటి విగ్రహాలు కానీ ఏదైనా ఉంటాయనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఆశకు పోయి వేరే ఇంకేది పొలం పని కానీ కూలి పనులు కానీ లేదా ఏదైనా ఒక సరైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో వాళ్ళ జీవనం అనేది లేదు. అది కాకుండా ఇట్లాంటి ఒక దుర్బుద్ధికి పాల్పడి ఒక అత్యాశతోటి అక్కడ ఏదో దొరుకుతాయనే ఉద్దేశంతో వెళ్ళి ఆ కొండను తవ్వటము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా వాళ్ళు ముద్దాయిలు వెంకట శివప్రసాదు, అలాగే పసుపులేటి వెంకటేశ్వర్లు, అలాగే ఎర్రమల నారాయణ రెడ్డి, సయ్యద్ చిన్నకాసిం, షేక్ నూర్ బాషా, వీళ్ళు ఐదుగురు అక్కడ ఎస్ఐ గారు అదుపులో తీసుకొని వారిని విచారిస్తే ఇవన్నీ కూడా తెలిసాయి. వీళ్ళలో ముఖ్యంగా వెంకట శివప్రసాద్ అనే అతను, అలాగే పసుపులేటి వెంకటేశ్వర్లు అనే అతను, వీళ్ళు నారాయణ రెడ్డి, వీళ్ళు ఒక ప్రధానంగా దీంట్లో ముద్దాయిలు. అలాగే దాంట్లో ఇది ఈ విధంగా ఒక నేరమైనటువంటి పని చేస్తున్నారు అని తెలిసి కూడా వాళ్ళకి కూలికి పోవటం అనేది తెలిసి కూడా పోయారు కాబట్టి చిన్నకాసిము, షేక్ నూరు బాషా వీళ్ళు కూడా ముద్దాయిలుగా చేర్చి వాళ్ళ మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇట్లా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి అని ఎవరో చెప్పిన మాటలు విని ఒక అత్యాశకు దురాశకు పోయి ఇట్లాంటి పనులకి పాల్పడతా ఎవరైనా కనుక ఉంటే అటువంటి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొనబడును. తనకై తను సొంతంగా కష్టపడి పనిచేసుకొని ఫ్యామిలీని పోషించుకోవాల్సింది తప్ప ఇలాంటి గాలికి తిరిగే అలవాట్లు, చెడు అలవాట్లకి లోనయ్యి ఒక మానసికంగా ఏదో అత్యాశకు పోయి సంపాదిద్దామనే ఉద్దేశంతో ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. ఇట్లా కాకుండా దీని వెనకమాల ఇంకా వేరే ఎవరైనా ఒక ర్యాకెట్ మాదిరిగా ఎవరైనా అటువంటి ఏమైనా చేస్తున్నారనేది కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము. ఎవరైనా అటువంటి విధానానికి ఇట్లాంటి పనులు కనుక పాల్పడితే చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. Thank you.